గడ్డి అరుణ్ కుమార్, మీ పేరు చెప్పి.
గడ్డి అరుణ్ కుమార్ అను నేను అందోల్ జోగిపేట్ మున్సిపల్ కౌన్సిలర్ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. భూసింగ రాజశేఖర్ అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా ఎన్నికైన భారత రాజ్యాంగం చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయత పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలు నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.
రాచకొండ జ్యోతి ప్రదీప్ నేను.
అను నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను అందోల్ జోగిపేట సభ్యురాలుగా ఎన్నికై భారత రాజ్యాంగాన్ని చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తిరుమల కల్పన అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసము మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. బృంద రామకృష్ణ అను నేను అందోల్ జోగిపేట మున్సిపాలిటీ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగ చట్ట ప్రకారం స్థాపించబడిన నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నిశ్చయిస్తున్నాను.
శ్రీ రాచకొండ నాగార్జున గౌడ్ అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా మరియు మా అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్న.
నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.
నారాయణ గౌడ్ అనే నేను నగరస్థానం
మీరు చదవండి సార్. సార్ చెప్పండి.
నగరపాలక అందోల్ జోగిపేట పురపాలక సంఘం సభ్యురాలిగా ఎన్నికై
అందోల్ జోగిపేట పురపాలక సంఘం సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను
భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను
పాటిస్తానని మరియు భారత దేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని
పాటిస్తానని మరియు భారత దేశ సార్వభౌమానికి మరియు సమగ్రతను కాపాడుతానని
మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
मैं श्रीमती पटलोला रेखा प्रवीण, आंदोल जोगपेट नगर पालिका परिषद के सदस्य के रूप में निर्वाचित हुई हूँ। ईश्वर की शपथ लेती हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञा करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की संप्रभुता और अखंडता को बनाए रखूंगी और जिन कर्तव्यों का मैं निर्वहन करने वाली हूँ, उन्हें ईमानदारी से पूरा करूंगी।
Madam, madam.
గూడెం కల్పన అనే నేను అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కౌన్సిల్ సభ్యురాలుగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోరబోయిన పేరు చెప్పండి.
కోరబోయిన సరస్వతిని నేను
అను
నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్
అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పట్లూరి శివశేఖర్ అనే నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయత పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని, మరియు నేను చేపట్టబోయే బాధ్యతను నిజాయితీని, నిస్వార్థాన్ని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను. పైసల గారి ఊర్మిళ అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పైసల అను నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ ఆకుల సత్యనారాయణ అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని, మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, నిశ్చయంగా ప్రకటిస్తున్నాను. నమస్కారం.
I Patola Srinivas, having Become a member of the Andole Jogipet Municipality, swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
అందరికీ నమస్కారం. నేను మేఘరాణి అను నేను అందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.
నమస్కారము. శ్రీమతి బేగరి శశిరేఖ అను నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.
భారత రాజ్యాంగానికి చట్ట ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా స్వీకరిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కృష్ణారెడ్డి సోమిరెడ్డి గారిని అని నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసి ఏ విషయాన్నైనా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.